అయితే ముఖ్యంగా అన్న ఒక మూడు విషయాలు ఈ రోజు మనల్ని బాగా కలవరపరుస్తున్నాయి. ఎందుకంటే యువత సాధించలేదంటూ ఏది ఉండదు. మరి అటువంటి యువతని కొన్ని దశాబ్దాలు, కొన్ని శతాబ్దాలు మన మీద ఇతరుల దండయాత్రలు జరగడం చేత ఒక బానిసత్వపు భావజాలంలోకి మనం వెళ్ళిపోయినాం. ఏం చేస్తా ఉన్నారు? చిన్నప్పటి నుంచి మనకు స్కూళ్ళలో కానీ కాలేజీలో కానీ చివరికి ఇంట్లో తల్లిదండ్రులు కూడా భయపడతా ఉంటారు. అరే ఎందుకు భయపడతా ఉన్నారు? నా కొడుకులు నా కూతుర్లు బాగా చదవాలి, 1,00,000 రూపాయల జాబ్ చేయాలి, బాగా చదవాలి 10 లక్షల జాబ్ చేయాలి, బాగా చదవాలి కోటి రూపాయల జాబ్ చేయాలి. అరే కోటి రూపాయల జాబ్ కాదు, 10 మందికి నువ్వు జాబ్ ఇచ్చేలాగా ఎదుగు అని చెప్పలేకపోతున్నాం మనం. ఎందుకు చెప్పలేకపోతున్నాం అన్న? ఇక్కడ భయం. ఎందుకు వచ్చింది ఈ భయం, ఈ పిరికితనం? బానిసత్వపు భావజాలం. కొన్ని వందల ఏళ్ళు మన పైన విదేశీయులు దండయాత్ర చేసిర్రు, దండయాత్రలు చేసిర్రు, చేసిర్రు, చేసిర్రు. అట్లాంటి టైంలో వచ్చిండు ఆయన మహానుభావుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. 17 ఏళ్ల వయసులో వచ్చిందన్న తొలి విజయం చూసింది ఈ తల్లి భరతమాత.